నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి. ప్రభు మనకి ఇప్పటికే అనేక మేలులు చేశారండి. ఇంకా చేస్తాను అని చెప్తున్నారండి. ఏ విధంగా చేస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందామండి. వాక్యంలోనికి పెడదామండి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఇంతకుముందు చేశాడు, మరలా మరలా నూతన క్రియను అంటే నూతన కార్యమును మన పట్ల చేయబోతున్నాడు. అనేకమైన నూతన కార్యాలు ఆయన జరిగిస్తూనే ఉంటారు. కానీ మనం వాటిని గుర్తించక మనకి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ఆయన మనకేం చేశారు అని ఆయనను నిందించడి వారముగా లేదా ప్రశ్నించడి వారముగా ఉంటూ ఉంటాము. కానీ ఆయన శత్రువుల మీద కూడా నీకు జయమిచ్చి నెమ్మది కలుగజేస్తారు. దేవుడు మీ పక్షాన నేడు వాగ్దానం చేసి ఉన్నాడు. మీ సమస్త శత్రువుల నుండి మిమ్మల్ని విడిపించి రక్షించి వారిపై మీకు అధిక విజయాన్ని అనుగ్రహిస్తాను. అది ఎలా సాధ్యం, నాకు ఏ విధంగా విజయం వస్తుంది అని నీవు అన్నట్లయితే, చాలామంది నేడు చేసే పొరపాట్లు ఏమంటే తమ మీద తామే ఆధారపడుతుంటారు మరియు ఇతరులపై ఆధారపడడం, వారిని ఆశ్రయించడం, ఇలా దేవుడి నుండి మాత్రం దూరంగా తొలగిపోతారు. సొంత నిర్ణయాలతో జీవితాలను అతలాకుతలం చేసుకుంటుంటారు. తమ చేతులారా తమని తామే పాడు చేసుకుంటారు. మీరు అలాగున ఉండొద్దండి. బైబిల్ ఏమంటుందో చూద్దామండి. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మనము నమ్ముకొనదగిన సహాయకుడు జీవం గల దేవుడని మనకు తెలియజేస్తోంది బైబిల్ గ్రంథం. మనుషులు మనల్ని మోసగించవచ్చు, మన ఆశలను భంగపరచవచ్చు. దేవుడు ఎన్నటికీ అలా చెయ్యడు. మీరు చేయాల్సింది ఒక్కటే, అది ఏమిటి అంటే ప్రభువును ఆశ్రయించడం, నమ్మకం కలిగి విశ్వాసం కలిగి జీవించటం. మన రక్షకుడైన క్రీస్తు యేసునందు మనం విశ్వసించినట్లయితే ఆయన మనల్ని సిగ్గుపరచడు, మనల్ని పైవాడిగా ఉంచుతాడు కానీ కిందివాడిగా ఉంచడు. మనకు ఇప్పటికి చేసిన మేలులు కాక ఇంకను అనేకమైన మేలులు జరిగిస్తారు. శత్రువుల నుంచి మనకు విడుదల దయచేస్తారు, నెమ్మది కలుగజేస్తారు. మనం కలిగి ఉండే ఆర్థిక పరిస్థితులను బట్టి మనము కొన్ని కొన్నిసార్లు దేవుని నుంచి తొట్టిల్లిపోతూ ఉంటాం, లేదు లోకం వైపు చూస్తూ ఉంటాం. ఎవరో కొంచెం స్థితి కలిగి వారు మంచిగా ఉన్నారు అని అనుకున్నప్పుడు మనం ఎందుకు ఇలా లేము అనే ఆలోచన మనలో కలుగుతూ ఉంటుంది. ఎవరెవరో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకుని వాళ్ళు చక్కగా కోట్లు కూడబెట్టుకుని జీవిస్తున్నారు అని వాళ్ళని చూసి మనం దుఃఖించినందువల్ల ప్రయోజనం ఏముంది? వారికి వారి యొక్క పిత్రార్జితం ఆస్తులైనా వచ్చి ఉండాలి, లేదా మోసంతోటైనా సంపాదించి ఉండాలి, లేదు అంటే చక్కగా కష్టపడి పనిచేసి సంపాదించిందై ఉండాలి. ఒక్కసారి ఆలోచించాలండి వారికి ఆ సంపద ఎలా వచ్చింది అనేది. అంతేగాని వారిని చూసి కుళ్ళుకోవటమో లేదా ఈర్ష్యపడటమో ఎంత మాత్రం చేయకూడదండి. పిత్రార్జితం నుంచి వచ్చినప్పుడు దాన్ని ఎవరూ కూడా కాదనలేము కదండి. అదే విధంగా మరి మోసంగా సంపాదిస్తే దానికి తగిన మూల్యం వారు తప్పక చెల్లించుకోవలసి ఉంటుంది. అలాగే దేవుని వైపు చూస్తూ కష్టపడి సంపాదించినది ఎప్పటికీ నీదే. పైగా నిన్నెవడూ నిందించలేడు, నీ కష్టార్జితాన్ని ఎవడు నీ నుంచి దూరం చేయలేడు. కాబట్టి మనము కష్టపడి పనిచేసే వారముగా, దేవునిపై ఆనుకునే వారముగా ఉండి సంపాదించుకునే వారముగా ఉండాలి. కానీ ఎదుటి వారిని చూసి ఈర్ష్యతోటి రగిలిపోయే వారముగా ఎంత మాత్రం ఉండకూడదండి. బేతనీయలోనున్న మార్తా, మరియా, లాజర్ల కుటుంబం ప్రభువు యొక్క ప్రేమను పొందిన కుటుంబం అది. వారిలో అనేక పొరపాట్లు, బలహీనతలు ఉన్నా కూడా ఆయన వారిని ప్రేమించారు. అదే ప్రేమతో ఆయన నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమను పూర్తిగా అంగీకరించినప్పుడే ఆయన ఇచ్చే జీవమును, సంతోషమును, ఆరోగ్యమును మనము అనుభవించగలుగుతాము. లాజరు మరణించినను తిరిగి జీవింపచేశారు. ఆ విధముగా ఒకసారి వారికి కష్టము కలిగిన వెనువెంటనే దాని నుంచి సంతోషం కలిగింది. అదే విధముగా మనకి ఎదురయ్యే సమస్యల్లో ఒక్కొక్కసారి మనము కృంగిన వారముగా ఉండవచ్చు. కానీ ఒక దుఃఖం వెంబడి ఒక సంతోషం ఎప్పుడూ కూడా మన కొరకు సిద్ధపరచబడే ఉంటుంది. కాబట్టి శ్రమలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు కృంగిపోయే వారముగా ఉండకూడదు. శ్రమలు ఇబ్బందులున్నను నిత్యజీవం గలవారం ఒకటి వలన నిజమైన దీవెన కలిగి ఉండగలుగుతాము. దావీదు తనకి ఎన్ని శ్రమలు ఎదురైనా కూడా వాటన్నిటినీ ఆశీర్వాదముగా ఎంచుకున్నాడు. కనుక ఆయన దేవుని నిత్యము 7 మార్లు స్తుతిస్తున్నాడు. యోబు కూడా తనకు కలిగిన మహాశ్రమను బట్టి రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. దేవుడు ఎంతో బాధాకరమైన శ్రమలు మన జీవితంలోనికి రానిచ్చినా కూడా వాటి వెంబడే మరి వాటికి పరిష్కారము దయచేసి మనల్ని ఆశీర్వదిస్తారు, మేలు చేస్తారు. కాబట్టి మనకు ఎదురయ్యే శ్రమలను బట్టి కృంగిపోయే వారముగా ఎంత మాత్రమూ ఉండకూడదు. అదే విధముగా ఎప్పుడు కూడా మనము ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇతరులతో పోల్చుకోకూడదు. అనేక సార్లు మనలో అనేక మంది దేవుని పనిలో ఏదో ఒక విధంగా సహకరిస్తూ ఉన్నప్పటికీ కూడా నాదేముందండి, నేను చేసే చాలా చిన్న పని, వారిలా నేను చేయలేకపోతున్నానంటూ ఇతరులతో పోల్చుకొని నిరాశపడుతూ బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని దృష్టిలో అందరము సమానమే. ప్రార్థించేవారు ఎంత ముఖ్యమో పాటలు పాడేవారు, సువార్త పనిచేసేవారు కూడా అంతే ముఖ్యం. నయమానికి దైవజనుడైన ఏలీషా గురించి చెప్పిన పాప ఏలియాకు ఆతిథ్యం ఇచ్చిన సారెపతు విధవరాలు, వేగుల వారిని దాచిపెట్టిన రాహాబు, పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు అత్యాసక్తితో ప్రార్థించిన సంఘం, 5 రొట్టెలు 2 చేపలను ప్రభువు చేతికిచ్చిన చిన్న బాలుడు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ప్రభు పనిలో విలువైన వారే. వారు దేవుని దృష్టిలో ఆయన రాజ్య నిమిత్తం వాడబడిన వారే. అందుకే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తోందండి. శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి పని ఏదైనా సరే, పరిచర్యలో సహకరిస్తున్నా, పాటలు పాడుతున్నా, వాయిద్యాలు వాయిస్తున్నా, వాక్యం చెప్తున్నా, విజ్ఞాపన చేస్తున్నా, మరేదైనా సరే ప్రభు పనిలో పాలు పొందుతున్న అందరము కూడా దేవుని కనుదృష్టిలో ఉన్నవారమే అని గ్రహించి చేసే పనిని ఇతరులతో పోల్చుకోకుండా దేవుని పని అని శ్రద్ధ కలిగి చేసేటి వారముగా, జాగ్రత్త కలిగి నడుచుకునే వారముగా, రాజ్య సువార్త కొరకు ప్రయాసపడే వారముగా ఉన్నట్లయితే నీ యందు దేవుడు నిత్యము ఒక నూతన కార్యాన్ని చేస్తారు. ఇప్పటి వరకు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు, ఇక ముందు కూడా చేస్తారు. కాబట్టి ప్రతిదినము నీ పక్షముగా ఒక నూతన కార్యాన్ని చేస్తూనే ఉంటారు. కాబట్టి ఆయన చేసిన మేలులను తలంచుకుంటూ, ఆయన్ని స్తుతించుకుంటూ, ఆయన నామంలో కొనసాగేటి వారముగా ఉన్నట్లయితే ప్రతిదినము ఒక నూతన మేలును పొందుకునే వారముగా ఉండగలుగుతాము. ఆమెన్. హల్లెలూయా.